ప్రధానంగా త్రావుటి సమస్య ఇవాళ పాలక మండలు లేకపోవటం ప్రధానంగా స్థానిక సంస్థలు పాలక మండలి అనేది ప్రధానంగా పాలక మండలి అంటే ప్రజలచే ఒక ప్రజా ప్రతినిధులు పాలన కొనసాగించిన ప్రజలకే ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధుల పాలన ఉన్నప్పుడు వాళ్ళపై జవాబుదారీతరం ఆ జవాబుదారి తనతో ఏదీతుందో సమస్యలు చేయడానికి వాళ్ళు బాధ్యతాయుతంగా ఇప్పుడు పాలక మండలి లేకపోతే కొన్ని ఇబ్బందికరమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం కేవలం అధికార యంత్రాంగం మాత్రమే ఈ సమస్యలను పరిష్కరించేసే బాధ్యత వాళ్ళపై ఉంటుంది కాబట్టి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇలా ఈ పట్టణానికి సంబంధించే గానికి స్థానిక గ్రామీణ ప్రాంతంలో కాని ఉన్న సమస్యలను సంబంధిత అధికార యంత్రాంగం దృష్టి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడటం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మనవంతు బాధ్యత భావిస్తుంది ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నాయి ఇలా మంచి జరిగితే పార్టీ పరంగా ప్రభుత్వం కార్యకర్తలు వాళ్ళ బాధ్యత నిర్వర్తిస్తుందని చెప్పి భావిస్తారు ఒక సమస్య పరిశీలింపబడకుంటే దాని పరిణామం కూడా ఏదైతుందో అటు ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీపై కాబట్టి ఏదైతుందో మనం తన పట్టణంలో ఎక్కడెక్కడైతే ఈ ప్రధాన సమస్యలు మూడు ఒకటి త్రాగునీటి సమస్య రెండోది ఏదైతున్నదో శానిటేషన్ పారిశుద్ధ్యం మూడోది బీద్యుత్ దీప ఈ మూడు అంశాలకు సంబంధించి మొదటి నుండి కూడా జయించాలి పట్టణం ఒక ప్రత్యేక సత్ర ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనునిత్యం ప్రతిరోజు త్రావు నీరు అందిపు చేసిన ఘనత కేవలం జగిత్యాల మున్సిపాలిటీ కాబట్టి ఏదైతే ఉందో జగిత్యాలో త్రావు నీటి కొరకు ఏ విధమైన సమస్య ఉత్పన్నం కాకుండా మరి అప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా మొత్తం రాష్ట్ర రెండు అంశాలకు మరి బాధాంత ఇవ్వబడే విధంగా అందరూ ముందుకు రావాలి అట్లాగే ఇవాళ రేషన్ కార్డు సంబంధించి కూడా మిత్రులు సభ దృష్టి తీసుకురావడం జరిగింది రేషన్ కార్డ్స్ అనేది ఉన్నదో ఇలా ప్రభుత్వం ఒక హక్కుగా అందరికి కల్పిస్తుందమ్మా మీరు ఆన్లైన్ లో నమోదు చేసుకున్న వారే కానీ ప్రజాపాలన దానికి చేసుకున్న వారే కానీ గతంలో కళ్యాణ్ లక్ష్మి చార్జి ముబారక్ లబ్ధి పొందిన వారే కానీ ఎవరైనా కానీ ఒక శాక్చునేషన్ ప్రాతిపదికైన అందరికీ రేషన్ కార్డు కల్పిజేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది కాబట్టి మీకు రేషన్ కార్డు మంజూరు ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా నా దృష్టి తీసుకురండి సంబంధిత రెవెన్యూ అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించుకుందని చెప్పి అంటున్నా నేను మరి ఎందుకంటే ఈ సన్న బియ్యం పంపిణీ ఎప్పుడైతే మనం ఆరంభించినమో ఈ సన్న బియ్యం పంపిణీతోని నిరుపయోగ వర్గాలందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు గతంలో ఒకప్పుడు ఏదైతుందో ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడే నిత్యావసర వస్తువులు వినియోగానికి ఉపయోగపరంగా ఉండకపోతుంది ఇప్పుడు ఏదైతే సన్న రకం బియ్యం పంపిణీతోని అవి మనకు వినియోగకరంగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇది ఇస్తుందో ఆసక్తి కాబట్టి రేషన్ కార్డ్స్ ఇస్తుందో ఒక హక్కుగా అందరూ కల్పి చేసేటువంటి చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పని పేర్కొంటున్నాం అట్లాగే మీరు ఇంకో దృష్టి తీసుకొచ్చారు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ సందర్భంగా మన మానాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో జయచల్ పట్టణం లేని నిరుపేద వర్గాల వారికి అందరికి కూడా ఇవాళ ఇంటి వసతి సౌకర్యం కల్పిప చేయాలని చెప్పని నాలుగు వేల ఇండ్ల నిర్మాణం కావాల్సిన స్థల సేకరణతో పాటుగా ఈ నాలుగు వేల ఇండ్ల లబ్ధిదారులు కూడా జరిగిందమ్మా పారదర్శకంగా నిర్మాణం కావాల్సిన నిధులు కూడా మంజూరు చేశాం ఇవాళ నిర్మాణ పనులన్నీ కొనసాగింపు దశలో ఏదైతుందో తదుపరి వచ్చిన టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఈ ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం యథావిధం కొనసాగితే కాంగ్రెస్ పార్టీ పేరు చిరస్థాయి నిలిచిపోతుంది కాబట్టి దాన్ని ఏ విధంగానైనా విఘాతం కలిగించాలని చెప్పని మధ్యలో ఆపేసి మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణాన్ని తెరపైకి అందులో కొన్ని నిర్మాణ దశలు ఉన్నటువంటి ఒక ఈ గృహ నిర్మాణ సముదాయాన్ని చేయటం వాళ్ళు ఏది ఉందో ఇవాళ మళ్ళీ ఇల్లు మంజూరి పొందలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో చెప్పండి అటువంటి వాళ్ళు జగించాలి పట్టలో ఎవరున్నా కానీ చేయబడినటువంటి ఒక ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి ఒక లగ్గర్ ఎవరున్నా కానీ వాళ్ళ హక్కుకు అనుగుణంగా నేను తప్పకుండా మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధమే గానీ లేక సొంత స్థలాల నిర్మాణమే కానీ మరి మంజూరు చేపించడానికి దానికి చర్యలు చేపడతా అని చెప్పి అంటున్నాం ఇంకోటి మధ్యలో అయినా పదహారు వందల ఇండ్లు కూడా ఉన్నాయమ్మా కొన్ని రెండు వేల ఇండ్లు తొలగింప చేస్తే పదహారు వందల ఇండ్లు మధ్యలో నిలిచింది వాటికి సంబంధించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు ఏదీ జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం వారు కూడా పరిశీలింపచేసి ఆ ఈ పదహారు వందల ఇండ్ల నిర్మాణం పూర్తి చేయడానికి కావాల్సినటువంటి అంచనాలు రూపొందిస్తే యాభై కోట్లకు వచ్చిందమ్మా అంటే కేవలం యాభై కోట్లు సమకూరుస్తే ఈ పదహారు వందల మంది ఇండ్లు లేనటువంటి నిరుపేద వర్గాలకు సొంత స్థలాలలో వాళ్ళ ఇంటి నిర్మాణ పొందే పొందేట అవకాశం ఉంటుందమ్మా ఈ కార్యక్రమాన్ని కూడా నేను ప్రాధాన్యతతో మరి పూర్తి చేయడం ప్రయత్నం చేస్తా అని చెప్పంటున్నాను వాస్తవంగా ఈ డబుల్ బెడ్రూమ్ మల్టీ స్టోరీడ్ అనేది మన నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో లేకుంటే మల్టీ స్టోరీ పోవాలి ఇవాళ పట్టణాలలో ఉందో నిర్మాణానికి కావాల్సిన స్థలం అందుబాటులో ఉండడం కొంత ఇబ్బందికరం కాబట్టి మల్టీ స్టోరీ పోతుంది మన ఫార్చునేట్లీ జగిత్యాలు ఏదిన్నదో ఇంటి నిర్మాణానికి కావాల్సిన స్థల సేకరణ చేసిన మనం నో వేర్ ఇన్ ది స్టేట్ నో వేర్ ఇన్ ది స్టేట్ జగిత్యాలు పట్టణానికి సంబంధించి ఎవరేమన్నా కానీ ఈ నాలుగు వేల ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన చర్చ ఏదైతే లేవత్తు జరుగుతుందో పేర్కోవడం జరుగుతుందో అది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద కార్యక్రమం అని చెప్పని ఈయన మరొకసారి గుర్తు చేసుకోమని చెప్పి దృష్టి కూడా తీసుకెళ్తున్నాను ఈ ప్యాకేజ్ అనేది ఉన్నదో వీళ్ళ మీరు స్థానికంగా ఉండేటువంటి యొక్క కాంట్రాక్టర్లకు పనిచేసే అవకాశాన్ని దెబ్బతీయాలి వాళ్ళ అవకాశాలు వాళ్ళకు ఉండాలి ప్యాకేజ్ అనే నెప్పు ఇవాళ ఏది గుత్తాధిపత్యం చేసే అటువంటి ఆలోచన సరిది కాదమ్మా నా ఆలోచన ఇది మీ అందరి యొక్క ఆలోచనకు అనుగుణంగా నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గుర్తుకెళ్తున్నాను ఏదైనా కానీ జగితాద్ మున్సిపాలిటీ పారదర్శకంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా ఎవరి హక్కుకు అనుగుణంగా వారికి లబ్ధ్యం అనకూర్చ చేయడము మన బాధ్యత అమ్మా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఏదిందో ఇలా మన బాధ్యత ఏంటంటే ఏ కార్యక్రమం అమలు చేయ తల కానీ వాళ్ళ గృహ నిర్మాణం మంజూరు ఉందమ్మా ఉదాహరణకు సొంత స్థలం ఉన్న వాళ్ళకి ఏదైతుందో ఇల్లు లేని వాళ్లకు మంజూరు చేయాలనేది ఒక ప్రభుత్వ ఆలోచన ఆ అర్హతకు అనుగుణంగా మంజూరు చేయబడాలి అనర్హులు చోటు చేసుకోవటము కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం కాదు అందుకే కాంగ్రెస్ పార్టీ ఏది అర్హత ప్రాధాన్యతగా తీసుకొని పారదర్శకంగా కార్యక్రమాలు అమలు చేయ సంకల్పంలో ముందుకు వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మనం తప్పకుండా సఫలీకృతం అవుతాం అనేటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుందా మరి వాళ్ళ కొద్దిపాటి సమయం లోపల మీరు ఇంత పెద్ద ఎత్తున మరి పాల్గొని ఈ స్థానిక మున్సిపల్ కాంగ్రెస్ కార్యకర్త సమావేశం చేసినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నా అట్లాగే రేపు మంగళవారం నాడు ఏదైతున్నదో మిత్రులు రమేష్ రావు గారు పేర్కొన్నట్టు అక్కడ స్థానికంగా నాలుగు ఓట్లు ఈ జై బాపు జై జై సంవిధాన కార్యక్రమాలు అని చెప్పని వారు పేర్కొన్నారు అది ఉదయం ఎనిమిది గంటలకు ఉంటుందమ్మా అంటే ట్వంటీ సెకండ్ ఇవాళ ఇరవై కదా రేపు ఇరవై ఒకటి ఏదైతే బీర్పూర్ ఉండదమ్మా రేపు ఇరవై ఒకటి బీర్పూర్ మండల కేంద్రంలో ఉన్నది ఇరవై రెండు ఏదైతుందో గాంధీనగర్ ఆ పూజ బాపూజీ విగ్రహానికి మనం పూలమాల వేసుకొని మధ్యలో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ నవభారత రాజ్యాంగ నిర్మాత వారి యొక్క విగ్రహం కూడా ఉన్నది దాన్ని కూడా మనం జోహార్లు అర్పించి అక్కడికి మంచి బావిలో కార్యక్రమం ముగింపుకి ఏదైతుందో మరి ఇరవై రెండు నాడు ఉదయం ఎనిమిది గంటల కల్లా మరి కార్యకర్తలు అందరూ కూడా మీ అభిమానులతో పాల్గొని అంటే ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని నిబంధనలు పాటిస్తే మన ప్రధాన కర్తవ్యం వాళ్ళు నేను ఏమైనా మాట్లాడుతున్నా అని చెప్పంటే దాని ముందు నేను ఆచరించగలగా నేను వాళ్ళు ఏది పేర్కొన్నా అది నేను ఆచరించగలగా ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఏంటంటే రాజ్యాంగ నిబంధనలను ప్రతి భారత పౌరుడు గౌరవించాలి ప్రతి భారత పౌరుడు ఏదైతుందో ఆ రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలనే తలంపు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు వ్యక్తం చేసిందో దానికి కనుగొన ముందు పోతున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేప చేయడానికి అందరూ కూడా తోడ్పడాలని చెప్పని కోరుతూ ఇంకా ఏ సలహాలు సూచనలు ఉన్నా కానీ నేనైతే మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటా ఏ పదవి హోదా అనేది ప్రధానంగా కాకుండా జగిత్యాల ప్రాంత వాస్తవ్యులకు వారు ఎప్పటికీ అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి తోడ్పడాలనే భావనతో నేను ముందు కూర్చున్నాను కాబట్టి నాకు మీరందరూ కూడా సహకరించి సమస్యల పరిష్కారానికి తోడు నిలవాలని చెప్పని కోరుతూ చర్యలు తీసుకుంటున్నాను జై హింద్ జై కాంగ్రెస్